Hello friends, welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 8000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక రీసెంట్గానే 17వ విడత కూడా డబ్బులు అయితే జమ అయ్యాయన్నమాట. ఇక 18వ విడత నిధులకు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ 18వ విడత నిధుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 2000 రూపాయలు మరొకసారి జమ చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే మనకు ఎవరైనా సరే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. రైతన్నులందరికీ కూడా ఎవరైనా సరే ఇంకా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోండి. ఇక వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా pm kisan Samman Nidhi 18వ విడతకు సంబంధించిన నిధులైతే జమ కాబోతున్నాయి. ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని కేంద్రం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి.